డిఆర్డీఏ వెలుగు విజయనగరం వార్షిక ఋణ మరియు జీవనోపాధుల ప్రణాళిక కళ్యాణ్ చక్రవర్తి విజయనగరం కానుక టీవీతో ముఖాముఖి.
నమస్కారం సార్, మేము కానుక టీం నుండి వచ్చాం సార్.
సరే,
నేను Vijayanath, Kanuka team bureau incharge sir, Uttarandhra. So sir, మీ గురించి, కళ్యాణ్ చక్రవర్తి గారి గురించి, ఎంపీ పీడీ గురించి మేము చాలా విన్నాము. మీరు ఎక్కడ చేసినా గుడ్ సర్వీస్ అందించారు. శ్రీకాకుళంలో సర్వీస్ చేశారు, వెల్ అండ్ గుడ్ సర్వీస్. తర్వాత విశాఖపట్నంలో గుడ్ సర్వీస్ అందించారు, వెల్ అండ్ సర్వీస్. ఇప్పుడు ప్రజెంట్ విజయనగరంలో సర్వీస్ అందిస్తున్నారు. అయితే ఇక్కడ ఎట్లా ఉంది సార్? ఎలా ఇక్కడ సర్వీస్ మీరు అందించిన విధానం బట్టి మీకు ఎంత ఆనందంగా ఉంది? ఇంకా ఎంత సర్వీస్ చేయాలనుకుంటే, ఏమేమి వర్క్ చేయాలనుకుంటే కొంచెం చెప్పండి సార్ కార్యక్రమం.
ఓకే అండి. సో అందరికి నమస్కారం అండి. శ్రీకాకుళంలో నేను ఇంకో రోల్ అంటే పీడీ డోమాగా చేశాము. ఉపాధి హామీ పథకాన్ని చూసేవాళ్ళము. అక్కడ చేసినప్పుడు చాలా ఎక్కువ మంది కూలీల్ని మొబిలైజ్ చేయడం అయితేనేమి, లేదా అంటే ఏదైతే మెటీరియల్ కాంపోనెంట్ని ఎక్కువ మొత్తంలో జిల్లాకి ఖర్చు పెట్టడంలో అయితేనేమి అక్కడ అప్పుడున్న ప్రజాప్రతినిధుల సహకారంతో చేయడం జరిగింది. అండ్ జిల్లా మనకి ఆ టైంలో నేషనల్ అవార్డు కూడా వచ్చింది. 2013-14లో నేషనల్ అవార్డు కూడా రావడం జరిగింది. సబ్సిక్వెంట్గా నేను శ్రీకాకుళం తర్వాత యాక్చువల్గా హైదరాబాద్లో జాయింట్ కమిషనర్గా వెళ్ళాను. అంటే ఎన్ఆర్ఈజే చూడడానికి వెళ్ళాము. హైదరాబాద్లో ఒక 1.5 ఇయర్స్ చేసిన తర్వాత జాయింట్ కమిషనర్గా విశాఖపట్నంకి రావడం జరిగింది. విశాఖపట్నంలో పీడీ డోమాగానే వచ్చాము. పీడీ డోమాగా చేసినప్పుడు అక్కడ కూడా చాలా మంచి ప్రోగ్రామ్, ఎందుకంటే వైజాగ్ ఇంక్లూడింగ్ మనకి పాడేరు అవి కూడా ఉన్నాయి కాబట్టి సో మంచి కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. సో అక్కడికి విశాఖపట్నాన్ని మనం నేషనల్ లెవెల్లో ఉన్న అన్ని స్టేట్స్ తాలూకా కమిషనర్స్ వచ్చి ఏదైతే మనం ఒక ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. సో ఆ ప్రోగ్రామ్కి సంబంధించి ఇంటర్ స్టేట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అని, ఆ ప్రోగ్రామ్ సంబంధించి అన్ని స్టేట్స్ తాలూకా ఎన్ఆర్ఐజే చూసే కమిషనర్స్ అందరూ రావడం జరిగింది. వారికి అందరికీ మన ఏపీలో జరుగుతున్న వర్క్స్ని మనం విశాఖపట్నంలో షోకేస్ చేశాము. అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా జాయింట్ సెక్రటరీ కూడా వారితో పాటు వచ్చి చూడడం జరిగింది. సో విశాఖపట్నం కూడా మనం 2018లో నేషనల్ అవార్డు ఎన్ఆర్ఈజే వచ్చింది. సో విశాఖపట్నం తర్వాత మరికొన్ని ప్లేసెస్ మళ్ళీ నేను డిఆర్డిఏకి మళ్ళీ మారి శ్రీకాకుళం మళ్ళీ వెళ్ళాం. అండ్ మళ్ళీ హెడ్ ఆఫీస్ విజయవాడ కూడా చేశాము మళ్ళీ జాయింట్ కమిషనర్గా. ఇప్పుడు మళ్ళీ డిఆర్డిఏ విజయనగరంకి రావడం జరిగింది. సో ఎంటైర్గా డిఫరెంట్. సో డ్వామాలో చేసిన యాక్టివిటీస్ మెయిన్లీ మనం ఏదైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన అంశాలు కూలీలు అందరికీ అందుతున్నాయా లేదా, ఎక్కువ మంది కూలీలు మొబిలైజ్ చేయడం, లేదా అంటే ఇక్కడ అక్కడ మెటీరియల్ కాంపోనెంట్ని యూటిలైజ్ చేసే విధంగా చేసే విధానంలో ఉంటే, సో డిఆర్డిఏలో మహిళా సంఘాల తాలూకు లైవ్లీహుడ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి ఒక మంచి అవకాశం అనేది ఇక్కడ ఉంది. సో మేబీ ఏదైతే సంఘాలు చేసుకున్న పొదుపు నుంచి కానీ, లేదా బ్యాంక్ లింకేజ్ కానీ, లేదా ప్రభుత్వం ఇచ్చిన వివిధ రకాలైన సబ్సిడీలని మనం యాక్సెస్ చేస్తూ, సో ఎక్కువ మంది మహిళలు వివిధ రకాలైన యూనిట్లు స్థాపించే విధంగా, అంటే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనే నినాదంతో ముందుకెళ్తున్నారు కాబట్టి ఆ విధంగా వాళ్ళందరినీ ప్రతి ఫ్యామిలీలో ఒక పారిశ్రామికవేత్త ఉండాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. దీనికి కూడా ప్రభుత్వం ఈ మధ్య కాలంలో ఒక వినూత్నంగా, అంటే ప్రతిసారి కూడా మనం లోనింగ్ ఇచ్చినప్పుడు సో టాప్ టు బాటమ్, అంటే మీద నుంచి కొంత టార్గెట్స్ వస్తాయి, వాటిని కింద వరకు పనిచేస్తాము, టాప్ డౌన్ అప్రోచ్ అంటాము, ఆ విధంగానే ఉండేది. ఇప్పుడు బాటమ్ అప్ అప్రోచ్లో వెళ్ళమని ఆదేశాలు ఇస్తున్నారు. అంటే మనం ఏదైతే మన ఎస్హెచ్జీస్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి, వాళ్ళతో కూర్చుని మాట్లాడి, వాళ్ళకి ఏదైనా రిక్వైర్మెంట్, లోన్ రిక్వైర్మెంట్ ఉందా, ఉంటే ఏ నెలలో ఎంత మొత్తం కావాలి, ఏ అవసరానికి కావాలి అన్నదాన్ని తీసుకోమని చెప్పుకున్నారు. సో దాని ప్రకారం మనం లాస్ట్ మంత్ ఈ సర్వే చేయడం జరిగింది. దీన్నే annual credit and livelihood plan అన్నాము. సో అదే సమయంలో వారితో మాట్లాడినప్పుడు వివిధ రకాలైన జీవనోపాధులు, అంటే వాళ్ళు నెల నెల ఆదాయం వచ్చే విధంగా ఏ ఏ పనులు చేయొచ్చు అని కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా వాళ్ళకి లోనింగ్ ఎంత కావాలో కూడా తీసుకోవడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు మొత్తం డేటా మనకి annual credit and livelihood plan అనేది మన దగ్గరకు వచ్చింది. వివిధ రకాల అవసరాల కోసం దాదాపుగా 2400 కోట్లు ఈ సంవత్సరం కావాలని వాళ్ళ రిక్వైర్మెంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ మంత్స్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కావాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు దాన్ని మరింత కన్సాలిడేట్ చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయంటే, కన్సాలిడేషన్ ఇన్ the sense దాన్ని ఒక మైక్రో క్రెడిట్ ప్లాన్ కింద మార్చి, సో బ్యాంకర్స్ ఇవ్వాల్సిన బ్యాంకర్స్ నుంచి ఇప్పించే ఏర్పాటు, శ్రీనిధి నుంచి ఇప్పించే ఏర్పాటు, సిఏఎఫ్ నుంచి ఇవ్వాల్సిన సిఏఎఫ్ నుంచి ఇప్పించే ఏర్పాటు, అదేవిధంగా ఉమెన్ లెడ్ ఎంటర్ప్రెన్యూర్స్ అని బ్యాంక్స్, కొన్ని బ్యాంక్స్ అప్ టు 10 lakhs మహిళలకి వితౌట్ ఎనీ షూరిటీ ఇవ్వడానికి ముందుకు వస్తున్నాయి కాబట్టి అట్లాంటి వాటిని ఐడెంటిఫై చేసి పెట్టడం.
ఇన్ని విధానాలుగా మనకి చేయమని చెప్తున్నారు. ఆ యాక్టివిటీ కూడా ఈ రోజు నుంచి మొదలెట్టాం. మేబీ ఒక 3 వారాల్లో దాన్ని కూడా కంప్లీట్ చేసుకుని, సో వివిధ రకాలైన అలాంటి ఉమెన్ లెడ్ ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి బ్యాంక్స్తో అనుసంధానం చేసి వాళ్ళు యూనిట్లు పెట్టుకునే దిశగాను, అదేవిధంగా బ్యాంక్ లింకేజ్లో వివిధ రకాల అవసరాలకి ఏదైనా అవసరాలు కానీ లేదా ఏదైనా యాక్టివిటీ చిన్న చిన్న యాక్టివిటీస్ చేద్దామన్నా సరే దాన్ని నుంచి ఇవ్వడానికి, సో శ్రీనిధి నుంచి ఏదైనా కన్జంప్షన్ యాక్టివిటీస్ ఏమన్నా కన్జంప్షన్కి వాళ్ళు అడిగిన వాటి నుంచి ప్రాసెస్ చేయడానికి ఈ విధమైన ఏర్పాటు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది. దీని ప్రకారం ప్రభుత్వం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు 1,00,000 మంది ఈ సంవత్సరంలో వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ కింద చేయమని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి జిల్లాకి దాదాపుగా మనకి జిల్లా వారీ తీసుకున్నప్పుడు దాదాపు 4,000 వరకు మనం చేయాల్సింది. దాన్ని ఈ జూన్ లోపల 1,000 వరకు చేయమన్నారు. ఆ 1,000 మెంబర్స్కి మనం ఈ విధమైన ఏర్పాటు చేస్తున్నాం. అదే కాకుండా ప్రతి మండలంలో కూడా 230 మంది, కనీసం 230 మందికి ఫస్ట్ క్వార్టర్లో యూనిట్లు పెట్టుకునే విధంగా, అంటే లైవ్లీహుడ్ యూనిట్స్ పెట్టుకునే విధంగా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వివిధ అవసరాలకు బ్యాంక్ లింకేజ్ కూడా యాక్సెస్ చేస్తూ చేయడానికి ముందుకెళ్తున్నాము.
ఓకే సార్, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోమని. అట్లాగే మీరు కూడా జిల్లా నుండి కూడా చాలా వరకు బాగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఫర్దర్గా ప్రజల్లో ఈ మీ కార్యక్రమాల వల్ల ఎంత సంతోషంగా ఉన్నారో అనే విషయం మాకు కొంచెం తెలియజేస్తారు.
డెఫినెట్గా అండి. అంటే మొదటి స్టెప్ మనం వేసింది ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలతో. సో మీకు ముందే చెప్పాను, టాప్ డౌన్ అప్రోచ్ అండి. అంటే మనం ఏదో ఒక ఇంత అమౌంట్ మీరు ఇంత బ్యాంక్ లింకేజ్ కింద లోన్స్ ఇవ్వండి అని ఒక ఫిక్స్ అయ్యేది. సో ముందు జిల్లాకు ఒక టార్గెట్ ఫిక్స్ అయ్యేది, మేము మండలాలకు ఫిక్స్ చేసేవాళ్ళం, మండలాల నుంచి ఈచ్ వివోకి ఫిక్స్ చేసేవాళ్ళం, వివో నుంచి ఎస్హెచ్జికి, అంటే మనమే అనేసుకోవడం అనమాట. సో ఇంత మీకు ఈ వివోకి ఎంత వస్తుంది, ఇంత ఈ ఎస్హెచ్జికి ఎంత అవసరం వస్తుంది అని ఒక ఏమి అంటే ఒక విధానం నడిచేది అనమాట. అందులో సైంటిఫిక్ అప్రోచ్ ఏమీ లేదు, పెద్దగా లేదు. బట్ ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఎప్పుడు అవసరం వస్తే, సపోజ్ కొంతమందికి ఏప్రిల్లో అవసరం ఉండవచ్చు, కొంతమందికి డిసెంబర్లో అవసరం ఉండవచ్చు, కొంతమందికి ఇంకా నెక్స్ట్ జనవరిలో అవసరం ఉండవచ్చు, ఇట్లా ఉంటాయి వివిధ రకాల అవసరాలకి. సో ఆ విధంగా బ్యాంక్స్ని కూడా సంప్రదించి సాధ్యంతో బ్యాంక్స్ జనరల్గా ఏం చేస్తారంటే ఒకేసారి లోనింగ్ అంతమంది సభ్యులకి ఇచ్చేవాళ్ళు. ఒక 10 లక్షలు ఇచ్చారనుకుందాం, ఒక 10 మంది సభ్యులకి లక్ష లక్ష వీళ్ళందరూ పంచుకునేవాళ్ళు. అందులో లక్ష పంచుకునేటప్పుడు మేబీ అందులో ఒక 5గురికి మాత్రమే ఆ నెలలో అవసరం ఉండవచ్చు, మిగిలిన 5గురికి అవసరం లేకపోవచ్చు. అయినప్పటికీ కూడా వాళ్ళు తీసుకునే విధానం ఉండేది. మేబీ ఆ అమౌంట్ ఉంది కాబట్టి వివిధ రకాలైన కన్జంప్షన్కి వాళ్ళు చేసుకునే విధానం ఉండేది. అండ్ వాళ్ళ వడ్డీ కూడా అదే రోజు నుంచి మొత్తం అమౌంట్ 10 లక్షలకు కూడా పడే విధానం జరిగేది. సో ఇప్పుడు అలా కాకుండా 10 లక్షల్లో సపోజ్ ఒక సభ్యురాలు ఏప్రిల్లో 1 లక్ష అడిగారు, ఇంకో సభ్యురాలు డిసెంబర్లో 50,000 అడిగారు, ఇంకో సభ్యురాలు ఫిబ్రవరిలో 40,000 అంటే ఏ రోజు తీసుకుంటే ఆ రోజు నుంచి వడ్డీ అయిపోయే విధంగా బ్యాంక్స్ని కూడా కోఆర్డినేషన్ చేసి చేయమని చెప్పడం జరిగింది. సో సబ్ స్థాయిలోని రాష్ట్ర స్థాయిలోని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల కొంత వడ్డీ ఇది కూడా తగ్గుతుంది. అదేవిధంగా వాళ్ళ అవసరం అన్నప్పుడు డబ్బులు ఇచ్చే విధంగా, వాళ్ళ అప్పులు ఇచ్చే విధంగా కూడా చేయడానికి ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. సో డెఫినెట్గా అదేవిధంగా వివిధ రకాలైన మనం ఏదైతే ఈ సబ్సిడీవి, సో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న PMEGP, PMFME కాకుండా సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ మధ్యకాలంలో చూసాం, బీసీ కార్పొరేషన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ కానీ వీటన్నిటితో కూడా లోన్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చున్నారు రాష్ట్ర ప్రభుత్వం కూడా. అవి కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంది. సో డెఫినెట్గా వీటిని యాక్సెస్ చేసి ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఒక family one family one entrepreneur దిశగా ముందుకెళ్తున్నాం. అందరూ కూడా ఆ విధమైన దీంట్లోనే ఉన్నారండి మహిళలందరూ కూడా.
Thank you sir, మా కానుక టీంకి సహకరించినందుకు ధన్యవాదాలు.